మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బట్ brahma kumaris అనగానే అంటే ఏం చెప్తారు? brahmakumaris అనగానే వే ఆఫ్ లైఫ్ ఏంటి?
బ్రహ్మకుమారీస్లో మనం తెలియచేసేది ఏంటి అంటే, ముందుగా మనం ఎవరం మనం తెలుసుకోవాలి. మన గురించి ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో, మనలో విలువలని గుణాలని ఎప్పుడైతే జాగృతపరుస్తామో, అప్పుడు మనం మారినప్పుడే ఈ ప్రపంచం కూడా మారుతుంది. సో మానవతా విలువలతో కూడినటువంటి జీవిత విధానం, చరిత్రవంతులుగా కలిగినటువంటి జీవిత విధానం నేర్పిస్తుంది బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. ఎందుకంటే ఒకప్పుడు భారతదేశం పుణ్యభూమి, దేవభూమిగా ఉండేది. దేవీ దేవతలు సంచరించేటువంటి వారు. అలాంటి భరత భూమిని మరల ఈ భారతదేశం పైన, అలాంటి పుణ్యభూమిని భారతదేశం మీద తీసుకురావటం బ్రహ్మకుమారి యొక్క ముఖ్య ఉద్దేశం.
brahma kumaris వే ఆఫ్ లైఫ్ అంటే ఒక పర్సన్ బ్రహ్మకుమారి అవ్వాలంటే ఎటువంటి రొటీన్ లైఫ్ ఉంటుంది వారు?
అంటే ఇది మనం బ్రహ్మకుమారి అంటే స్పెషల్గా ఒక సంస్థ, ఒక మతం, ఒక ధర్మం అని కాదు, మన గురించి మనం తెలుసుకోవటం. ఒకప్పుడు భారతదేశంలో మనం చెప్పుకున్నాం కదా, దేవీ దేవతా ప్రపంచం ఉండేది, దేవీ దేవతా ధర్మం ఉండేది భారతదేశంలో. మన పూర్వీకులు దేవీ దేవతలు, అందుకే మనం దేవీ దేవతల యొక్క చిత్రాలు పెట్టి పూజ చేస్తున్నాం, మహిమ చేస్తున్నాం. కానీ వారిలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని మనం ఈ రోజున కోల్పోయాం. కాబట్టి మనం వాళ్ళకి మహిమ చేస్తూ వాళ్ళ గుణాల మహిమ చేస్తున్నాం, స్వయానికేమో మనం అవగుణాలతో ఉన్నాము అని అంటూ నిందించుకుంటూ ఉన్నాం. కానీ ఎప్పుడైతే మన గురించి మనం తెలుసుకుంటామో, మనలోని విలువని జాగృత పరుస్తామో, అప్పుడు మనం కూడా అంత ఉన్నతంగా తయారు కాగలుగుతాం. అయితే ఇక్కడ బ్రహ్మకుమారిస్కి రావాలి అని అంటే ఎవరైనా రావచ్చు. ప్రతి ఒక్కరూ, చిన్న పెద్ద, యువకులు, వృద్ధులు, అందరికీ సంబంధించినటువంటి జ్ఞానం ఇక్కడ, ఆధ్యాత్మిక జ్ఞానం ఈ విద్యాలయంలో స్వయంగా పరమాత్ముడు తెలియజేస్తున్నారు. స్వయం భగవంతుడు చదివించేటువంటి చదువు ఈ విద్యాలయంలో ఇవ్వబడుతుంది. మామూలుగా మనం యూనివర్సిటీలో చదువుకుంటాం, డాక్టర్, ఇంజనీర్, లాయర్గా ఇలా అవుతూ ఉంటారు. కానీ ఈ యూనివర్సిటీ, ఇది ప్రజాపిత బ్రహ్మ కుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, మానవుల్ని దివ్యీకరణం చేసేటువంటి విశ్వవిద్యాలయం, మనిషిలో దాగి ఉన్న గుణాల్ని జాగృతపరిచేటువంటిది. మానవుడే మాధవుడు, నరుడే నారాయణుడు అని అంటారు కదా. సో అలాంటి మానవుడిగా, దివ్య గుణధారి దేవీ దేవతలుగా తీర్చిదిద్దే కార్యం చేస్తూ ఉంది. ఈ విద్యాలయంలో ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే వస్తారో, రెగ్యులర్గా వచ్చేటువంటి క్లాస్కి వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళ దైనందిన జీవిత కార్యవ్యవహారాలు నిర్వర్తిస్తూనే ఒక గంట, గంటన్నర ఈ విద్యాలయంలో రావటం జరుగుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ meditation ఉంటుంది, rajyoga meditation. ఈ meditation తోటి ఏంటి అంటే మనం గాడ్తో కనెక్ట్ అవుతూ, ఒక రకంగా చెప్పాలి అని అంటే ఇది సెల్ని ఎలా మనం రీఛార్జ్ చేస్తూ ఉంటామో అలాగే మన సోల్ని కూడా రీఛార్జ్ చేసుకునేటువంటి ప్రక్రియ ఈ meditation.
అంటే ఈ brahma kumaris అనే సంస్థ ఏర్పడడానికి ముఖ్య ఉద్దేశం అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకి భిన్నంగా ఒక దారి తీసుకోవాలని ఏర్పడిందా, లేదంటే వేరే మార్గం ఉందా?
అంటే ఇది అందరికీ అవసరమయ్యేటువంటిది. ఈనాటి ప్రపంచ ప్రస్తుత పరిస్థితుల్లో రోజు రోజుకి దుఃఖము, అశాంతి, చింతలు, టెన్షన్లు, ఈ అరాచకత్వం, అన్యాయం ఇవన్నీ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. వ్యక్తి తానెవరో తను తెలుసుకోవటం లేదు, తనలో గుణాలేంటి, ఒకప్పుడు ఎలా ఉండేవారివి, భగవంతుడు గురించినటువంటి జ్ఞానం కూడా లభించటం లేదు యథార్థంగా. కాబట్టి ఈ విషయాలన్నీ ఎప్పుడైతే తెలుసుకుంటారో, మానవుడు తనలో ఉన్నటువంటి దుర్గుణాలను ఎప్పుడైతే వికారాల్ని వదిలిపెడతాడో, మానవత్వం, దివ్యత్వం జాగృతం అవుతుందో, అప్పుడు ఆటోమేటిక్గా ఈ ప్రపంచమే సుందరమైన దేవతా ప్రపంచంగా మారుతుంది. కానీ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరు చూసినా, చిన్న పెద్ద ఎక్కడ చూసినా స్ట్రెస్, టెన్షన్ ఇవే శబ్దాలు మనకు వినపడుతున్నాయి. అసలు దేనికి టెన్షన్, దేనికోసం మనం వెనక పరిగెడుతూ ఉన్నాం? అసలు ముందు మన వే ఆఫ్ థింకింగ్ ఎటువైపు వెళ్తుంది? మనం ఏవైతే కావాలని కోరుకుంటూ పరిగెడుతున్నామో అవన్నీ శాశ్వతమేనా? సో దేనికోసం మన థింకింగ్ అనేది ఉండాలి. ఈ పాజిటివ్ వేలో ఎప్పుడైతే మన థాట్స్ని మనం మార్చుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా ఈ టెన్షన్స్ నుంచి మనం రిలీవ్ కాగలుగుతాం. ఎక్కడ చూసినా ఎక్కువ థాట్స్లో ఈ రోజున నెగిటివ్ అనేటువంటిది రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇంకొకటి ఏంటంటే వ్యక్తి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా డెవలప్ అయిపోవాలి, ఏదో చేసేసేయాలి, ఏదో సాధించేసేయాలి అనుకుంటున్నారు. కానీ ఆ క్యాపబిలిటీ నాలో ఉందా లేదా అనేది గుర్తించట్లేదు.
ఎస్, అంటే మీరు అంత విలువల గురించి, వే ఆఫ్ లైఫ్ గురించి చెప్తున్నారు. ఓకే, అంతా చాలా మంచి విలువలకు సంబంధించి చెప్తున్నారు.
చెప్తున్నాము.
కాకపోతే ఇక్కడ సుప్రీం డైటీ, మీరు ఇప్పుడు ఎవరైతే అన్నారో supreme deity, supreme god ఎవరు?
Supreme God point of light, సదాశివుడు, భగవంతుడు, జ్యోతి స్వరూపుడు అనమాట. సుప్రీం, మనలాంటి ఫిజికల్గా బాడీ లేనటువంటి వాడు భగవంతుడు, జ్యోతి స్వరూపుడు. ఆ శివుడికి మనం శివలింగాలు, శివారాధన చేస్తూ ఉంటారు, శివాలయాలు మనం కడుతున్నాం.
అవును,
ఇతర ఏ దేవాలయాల్లో వెళ్ళినా కానివ్వండి, దేవీ దేవతల యొక్క ఫిజికల్ బాడీ ఉంటుంది.
ఫిజికల్ ఎంటిటీస్ ఉంటాయి. అవును.
కానీ శివాలయంలో ఫిజికల్ ఐడెంటిటీ ఉండదు.
అంటే దేవుడికి రూపం ఉండదని మీరు నమ్ముతున్నారు.
ఎందుకనంటే భగవంతుడికి రూపం లేదని అంటల్లా, భగవంతుడికి రూపం జ్యోతి స్వరూపం.
జ్యోతిష్వరు.
సో ఆ జ్యోతి స్వరూపాన్ని గుర్తుగా మనం కూడా చూడండి దీపారాధన వెలిగిస్తాం కదా, జ్యోతులు వెలిగిస్తాం.
అవును అవునవును.
విశేషంగా సాయంకాలం అప్పుడు కూడా లైట్ వెలిగింది అని అంటే లైట్ వేసినప్పుడు కూడా దండం పెట్టుకుంటూ ఉంటాం. అంటే జ్యోతి స్వరూపుడు భగవంతుడు. మనం పూజ చేయటం కోసం ఒక రూపం కావాలి కనుక శివలింగాన్ని పెట్టి పూజ చేస్తాం అలా.
బ్రహ్మకుమారీస్లో ఆత్మకి సంబంధించి ఎటువంటి నిర్వచనం ఉంటుంది?
సో మనం ఒక బాడీని నడిపించే ఒక పాయింట్ ఆఫ్ లైట్ ఎనర్జీ, ఈ పాయింట్ ఆఫ్ లైట్ ఎనర్జీ లేకపోతే ఈ బాడీ దేనికి పనికిరాదు. చూడండి, ఎంత పెద్ద మిషనరీ అయినా కానివ్వండి, ఒక చిన్న స్క్రూ నట్టు లేదనుకోండి, సడన్గా పనిచేసేది కాస్త ఆగిపోతుంది. చిన్న ప్రాబ్లమే ఆగిపోతుంది. అలాగే దాన్ని ఎప్పుడైతే సెట్ చేస్తామో అది మళ్ళీ రన్ అవుతుంది. అలాగే ఈ బాడీ ఎంత గొప్ప వ్యక్తి అయినా కానివ్వండి, పాయింట్ ఆఫ్ లైట్ ఆత్మ, ప్రాణము అని అంటారు, జీవం, జ్యోతి అని అంటాం. ఈ ఆత్మ ఎప్పుడైతే దేహంలో ఉంటుందో అప్పుడే మనలో కదలిక, మనం మాట్లాడగలుగుతాం, చేయగలుగుతాం. ఈ పాయింట్ ఆఫ్ లైట్ ఎనర్జీ వెళ్ళిపోతే ప్రాణం పోయింది అని అంటారు, చనిపోయారు అని అంటారు. అంటే వ్యక్తిలో ఎంత గొప్ప వ్యక్తి అయినా, ఎన్ని ఆర్ట్స్ ఎన్ని ఉండనివ్వండి, ఎంత సంపన్నవంతుడైనా వ్యక్తి కదలగలుగుతాడా, మాట్లాడగలుగుతారా? ఏమీ చేయలేరు. ఎందుకంటే ఆ పాయింట్ ఆఫ్ లైట్ ఎనర్జీ ఆత్మ వెళ్ళిపోవటంతో.
ఆత్మవిలువ
సో కాబట్టి యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ అని చెప్పుకుంటున్నాం మనం.
అంటే
ఈ హ్యూమన్ బీయింగ్ కూడా ఎలా కదలిక
ఇప్పుడు మన భారతదేశంలో ఇప్పటి వరకు తెలిసిన ఒక కల్చర్ ఏంటంటే ఆత్మ పరమాత్మ. ఆత్మ పరమాత్మని మీరు నమ్ముతారా?
నమ్ముతాం. ఇది దాని కాన్సెప్ట్ తోటే చెప్పడం జరుగుతుంది.
అలాగే భగవద్గీతకి బ్రహ్మకుమారీస్కి ఎంత దగ్గర సంబంధం ఉంది?
భగవద్గీత అనేటువంటిది స్వయంగా భగవంతుడు తెలియచేసినటువంటి సత్యమైన గీతా జ్ఞానం. ఈ విశ్వవిద్యాలయంలో రోజు కూడా భగవంతుడు అదే జ్ఞానం చెప్తున్నాడు. అసలేంటి గీతా జ్ఞానము అని అంటే ధర్మాధర్మాలకి, సత్యాసత్యాలకి, న్యాయాన్యాయాలకి జరుగుతున్న ఘర్షణ. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్రపంచ ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఏ మార్గంలో నడుచుకుంటే చెడు పైన విజయాన్ని పొందుతామో ఆ మార్గాన్ని మనకి ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు.
అంటే
సత్యమైన గీతా జ్ఞానం ఈ విశ్వవిద్యాలయం.
జ్ఞానం ఎక్కడ ఉంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, జ్ఞానం ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉంటాను అని చెప్పేసి శ్రీకృష్ణుడు స్వయంగా చెప్తాడు. సో దాన్ని మీరు నమ్ముతారు. అలాగే భగవద్గీతకి సంబంధించి కర్మ సిద్ధాంతం చాలా ముఖ్యమైన ఇది. కర్మ సిద్ధాంతాన్ని బ్రహ్మకుమారీస్ ఎలా చూస్తారు?
మనం ఎలాంటి కర్మ చేస్తామో మనం అదే రిటర్న్ పొందుతాం. సో ఇక్కడ గాడ్ మనకి ఏం చెప్తారు అని అంటే, మీరు చేసేటువంటి కర్మలు, ఫిజికల్ కర్మలు మూలం ఏంటి అని అంటే థాట్. మీరు చేసే ఆలోచన ఎప్పుడైతే మంచి ఆలోచిస్తారో అప్పుడు మీ దృష్టికోణమైనా, మాటలైనా, కర్మలైనా అన్నీ బాగుంటాయి. సో ఎప్పుడైతే మన కర్మలు బాగుంటాయో, మన సంస్కారం బాగుంటుందో, మనం నలుగురిలో మంచి వాళ్ళగా పేరు తెచ్చుకోగలుగుతాం. మనం చేసినటువంటి కర్మల యొక్క ఫలితాన్ని మనం తిరిగి పొందుతాం. సో గతం వర్తమానానికి ఆధారం అంటారు కదా, సో వర్తమానం భవిష్యత్తుకి ఆధారం. ఇప్పుడు మనం మంచిగా ఉంటే, మన బిహేవియర్ అందరితో బాగున్నట్లయితే, మంచి కర్మలు ఎప్పుడైతే చేస్తామో, ఏది చెయ్యకూడదో అది చెయ్యకుండా ఏది చెయ్యాలో అది చేస్తామో ఆ ఇంటిమేషన్ గాడ్ ద్వారా మనకి లభిస్తుంది. అలా ఎప్పుడైతే మనం మంచి కర్మలు చేస్తామో ఈ కర్మల ఆధారంగా ఉత్తమ జన్మ అనేది లభిస్తుంది.
సో క్లాస్ చూసాము, చాలా బాగా చెప్పారు. పిల్లలకి స్కూల్లో ఏదైతే దూరం అవుతుందో అది బ్రహ్మకుమారీస్ సెంటర్లో పిల్లలకి చాలా బాగా జీవిత విలువల గురించి.
ఎందుకంటే మాది బ్రహ్మకుమారీస్ ఆర్గనైజేషన్లో యూత్ వింగ్ 18 వింగ్స్ వైజ్గా సర్వీసెస్ జరుగుతున్నాయి. సో దాంట్లో కూడా చిల్డ్రన్ వింగ్ ఉంటుంది. Every year Mount Abu head క్వార్టర్లో చిల్డ్రన్స్ క్యాంప్ కూడా మేలో ఒక 1 వీక్ పిల్లలకి కండక్ట్ చేయడం జరుగుతుంది. పిల్లలకి మోరల్ వాల్యూస్ గురించి, ఇన్నర్ డెవలప్మెంట్ గురించి, అలాగే మెమరీ మేనేజ్మెంట్, ఇలా అన్ని రకాల క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మా యొక్క యూత్ వింగ్ నుంచి కూడా చిల్డ్రన్స్కి స్పెషల్గా ఒక సబ్జెక్ట్ తయారైందనమాట. 7th, 8th, 9th standard పిల్లలకి టచ్ the light అని చెప్పేసి, దాంట్లో మోరల్ వాల్యూస్ గురించి, మనలో ఉన్నటువంటి పవర్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, మన రిలేషన్షిప్ ఎలా ఉండాలి, మన యొక్క ఫెస్టివల్స్ ఏంటి అనేటువంటిది, ఇలా అన్నిటికి సంబంధించినటువంటి విధంగా పిల్లలకి మోటివేషన్ కోసం ఒక సబ్జెక్ట్ తయారు చేశారనమాట. ఎందుకంటే 7th standard నుంచి పిల్లల ఏజ్ ఎలా ఉంటుంది అంటే పిల్లల యొక్క మనసు చేంజ్ అయ్యేటువంటి టైం. సో ఎప్పుడైతే ఆ మెంటాలిటీ ఎలా ఉంటుంది అని అంటే పిల్లలు వాళ్ళని సరిగ్గా ప్రేమ చేయకున్నా, ఇష్టపడకున్నా, వాళ్ళ తమ్ముడినో లేకపోతే వాళ్ళ అక్కనో వాళ్ళు చూసుకున్నా నన్ను చూసుకోవట్లేదు అనేటువంటి ఆ ఫీలింగ్ ఉంటుందన్నమాట పిల్లల ఏజ్లో చేంజ్ అయ్యేటువంటి టైం. ఆ టైంలో మనం ఎప్పుడైతే ఈ వాల్యూస్ని పిల్లలకి ఎప్పుడైతే పొందుపరుస్తామో, వాల్యూస్ యొక్క సబ్జెక్ట్ ఇస్తామో, పిల్లలు ఏమవుతుందంటే చాలా మంచి వేలో వెళ్ళగలుగుతారు అన్నమాట.
brahma kumaris ముఖ్యంగా కుటుంబ వ్యవస్థ గురించి ఏ విధంగా చెప్తుంది?
కాబట్టి ఆ కుటుంబ వ్యవస్థ ఇది వదిలేయమని చెప్పరు. ఫ్యామిలీలో ఉంటూనే యాజ్ ఏ లోటస్, కమల పుష్పం ఎలా బురదలో ఉంటూ దానికి అతీతంగా ఉంటుందో అలాగే మనం కూడా ఆ కమల పుష్పం లాగా ఎప్పుడైతే ఉంటామో, ఉండాలి, పట్టించుకోవాలి, చేయాలి.
అంటి అంటనట్టు, కుటుంబ వ్యవస్థకి అంటి అంటనట్టు ఉండాలి,
కానీ దాంట్లోనే దూరిపోతే చూడండి ఏం చెప్తారు, ఎలా అంటే సాగరంలో నావ ఉంటుంది కానీ నీళ్ళలో ఉంటుంది నావ, కానీ నావలో నీళ్ళు వస్తే మునిగిపోతుంది.
మునిగిపోతుంది.
అలాగే మనం కూడా ఈ ప్రపంచం, ఈ సంసార సాగరంలో ఉండాలి, మన నావను ఈదుతూ ఉన్నాం, కానీ ఆ నావలో ప్రాపంచిక విషయాలన్నీ వచ్చేసాయి అంటే మునిగిపోతాం.
కుటుంబ వ్యవస్థలో ఉండండి, బట్ యోగిలాగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు.
ఉండండి, కానీ ఒక ట్రస్టీగా, ఒక నిమిత్తంగా, as a doctor, as a nurse ఎలా సర్వీసెస్ అందిస్తూ ఉంటారో అలాగే మీరు కూడా మీ ఫ్యామిలీని చూసుకోండి, చేయండి. కానీ అటాచ్మెంట్ అనేది ఎక్కువగా కాకుండా ఉండాలి, బ్యాలెన్స్డ్గా లైఫ్ అనేది. అప్పుడే మన యొక్క లైఫ్ కూడా యాజ్ ఎ లోటస్గా తయారు కాగలుగుతుంది, కమల పుష్ప సమానంగా కాగలుగుతాము అని చెప్తాను.
brahma kumaris బ్రహ్మచర్యం గురించి ఏం చెప్తారు?
సో బ్రహ్మచర్యం గురించి అని అంటే మనం స్పెషల్గా చెప్పుకోనక్కర్లా, మన గీతలో కూడా ఉంటుంది, కామ క్రోధాలు నరక ద్వారాలు జయించండి వాటిని అని చెప్పి. పవిత్రతయే సుఖశాంతులకి జనని అని అంటారు. ఎక్కడ పవిత్రత ఉంటుందో అక్కడ మనం సుఖం, శాంతి, ఆనందమయ జీవితాన్ని గడపగలుగుతాం. సో కాబట్టి ప్రతి ఒక్కరు పవిత్రత, స్వచ్ఛతని ఇష్టపడతారు. మనం ప్యూర్గా అయ్యే మనం టెంపుల్కి వెళ్తాం, పూజ చేస్తాం, అలాగే ప్రత్యేకంగా నోములైన వ్రతాలైన ఒక దీక్ష చేపట్టిన ప్రతి ఒక్కరు కూడా పవిత్రత యొక్క ఆచరణ ఉంటుంది. అయితే బ్రహ్మకుమారిస్లో మెయిన్గా ఏంటంటే స్థూలంగా సూక్ష్మంగా, ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ రెండు రకాలుగా కూడా పూర్తి పవిత్రత. ఫిజికల్గా పవిత్రతయే కాదు, మన థాట్ లెవెల్ నుంచి కూడా పవిత్రత తీసుకురండి. ఎవరి పట్ల ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు అనేది ఉండకూడదు. ఈ కాన్సెప్ట్ ఎక్కువగా గాడ్ ఇక్కడ మనకి స్ట్రెస్ చేసి చెప్పడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనలో పవిత్రత ఉంటుందో అప్పుడు మనం పూర్తి సుఖం, శాంతి, ఆనందమయ జీవితాన్ని గడపగలుగుతాం.
మా చివరిగా brahma kumaris గురించి కానీ, సమాజానికి brahma kumaris నుంచి కానీ ఏదన్నా మెసేజ్ చెప్తారా?
మేమిచ్చే మెసేజ్ ఇదేనండి, ప్రతి ఒక్కరూ రియల్ ఐడెంటిటీ మనమెవరో మనం గుర్తించాలి. రోజంతట్లో మనం ఫాస్ట్లీ లైఫ్లో పరిగెడుతున్నాం, ఉదయం లేచిన మొదలు రాత్రి వరకు ఏదో సంపాదించాలి, ఏదో చేసేసేయాలి అనుకుంటూ. కానీ ఎంత పరిగెట్టి ఎంత సంపాదించినా అదేమన్నా మన తోడొస్తుందా? ఆ ఫాస్ట్నెస్లో మనం ఎన్నో రకరకాలుగా తెలియనటువంటి టెన్షన్స్ కారణంగా అనారోగ్యానికి కూడా లోనవుతున్నాం. సో దానికి బదులు ప్లెజెంట్గా ఒక హాఫ్ అన్ అవర్ అన్న టైం తీయండి, మీకోసం మీరు కేటాయించండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎవరము, మనలోని వాల్యూస్ ఏంటి, నేను ఎలా ఉండాలి, మరి నాలో ఆ వాల్యూస్ నేను ఎలా డెవలప్ చేసుకోవాలి, గాడ్ ఎవరు, ఇలా ఎప్పుడైతే భగవంతుడితో మనం ఎప్పుడైతే అసలైన రిలేషన్ మెయింటైన్ చేస్తామో, భగవంతుడిని యాజ్ ఏ తండ్రిగా ఎప్పుడైతే మనం జ్ఞాపకం చేస్తామో, భగవంతుడి ద్వారా పొందేటువంటి ఆ పవర్స్ మనకి డైలీ రొటీన్ లైఫ్లో యూజ్ అవుతాయి. ఎందుకనంటే ఈ రోజుల్లో ఏ పవర్ మనకి నడిపించదండి, ఏది మనకి సహాయం చేయరు. మొన్న కరోనా మూమెంట్లో ఎవరికి ఎవరు హెల్ప్ చేశారు? లేదు కదా. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, will power అదే రక్షించింది. సో ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరికి కావాల్సింది will power, మనోబలం, ఆత్మస్థైర్యం, గాడ్ పవర్ కావాలి. భగవంతుడు వచ్చి ఉన్నాడు ఈ సృష్టి పైన. భగవంతుడు చెప్తున్నాడు, మీ బరువులన్నీ నాకు ఇవ్వండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. భగవంతుడు నా తోడున్నాడు. ఈ నిశ్చయం, ఈ నమ్మకంతో భగవంతుని యథార్థంగా గుర్తించి ఎప్పుడైతే అతని తోడుతో ప్రతి కార్యం చేస్తామో ఆటోమేటిక్గా సక్సెస్ ఉంటుంది. ఏ స్ట్రెస్, ఏ టెన్షన్ లేకుండా మన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయగలుగుతాం. సో ప్రతి ఒక్కరూ జీవితంలో కావాల్సింది ఏంటి అంటే సుఖం, శాంతి, ఆనందమయ జీవితాన్ని కావాలని కోరుకుంటారు. దానికోసం మనం ఎన్నో రకాల ఈరోజు సైన్స్ సాధనాల వెనుక పరిగెడుతున్నాం, కానీ అదేది శాశ్వతం కాదు. మన ఇన్నర్, వాస్తవంగా మనం ఎవరం, మనలోని ఇన్నర్ వాల్యూస్ని మనం ఎప్పుడైతే గుర్తిస్తే ఆ భగవంతుణ్ణి జ్ఞాపకం చేస్తామో ఆ వాల్యూస్ తోటే మన యొక్క లైఫ్ని మనం హ్యాపీఫుల్గా లీడ్ చేయగలుగుతాం అన్నమాట.
Thank you అమ్మా, thank you so much.
Okay, నమస్తే అండి.
Brahma Kumaris గురించి మనకు తెలియని చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. మరో ముఖ్యమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Suman TV.